టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి nara lokesh పుట్టినరోజు వేడుకలు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఘనంగా జరిగాయి. టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి చెల్లుబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్వామివారి సన్నిధిలో సుదర్శన హోమం నిర్వహించారు. యువగళం సారథిగా రాష్ట్రంలో పాదయాత్ర నిర్వహించి వైసీపీని గద్దెదించిన లోకేష్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని పలువురు టీడీపీ నాయకులు కొనియాడారు. IT కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చి లక్షలాది ఉద్యోగాల కల్పనకు లోకేష్ కృషి చేస్తున్నారని చెప్పారు. లోకేష్ కు దీర్ఘాయుష్ ప్రసాదించాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో నిత్య చైతన్యంతో వర్ధిల్లాలని టీడీపీ నాయకులు లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించారు.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారి పుట్టినరోజు సందర్భంగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సుదర్శన యాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కువగా బాడీ షేమింగ్ కానీ ఆయన యొక్క భాషను కానీ విమర్శించిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఈరోజు ఆయన్ని కొన్ని కొన్ని నిక్ నేమ్స్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. అది నిప్పు అని చెప్పి నిరూపించుకునే స్థాయికి ఆయన వచ్చాడు. ఆ రోజు ఏదైతే ఆయన్ని దిగజారుడు వ్యాఖ్యానాలు చేశారో, లేదంటే ఇతరత్ర ఆడవాళ్ళని అవమానించడం కానీ ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎవడైనా ఒక ఆడపడుచుని ఇబ్బంది పెట్టే విధంగా కానీ తప్పుడు కానీ మాటలు కానీ మాట్లాడితే వాళ్ళకి వెంటనే పనిష్మెంట్ తీసుకొచ్చే విధంగా ఈరోజు ఆయన ఒక నిప్పులా తయారయ్యాడు. అటువంటి మా లోకేష్ గారికి దీర్ఘాయుస్సు కలగాలని చెప్పి, అదేవిధంగా మా పార్టీకి మూడవ తరం నాయకుడిగా ఈ పార్టీని ముందుండి నడిపిస్తున్నటువంటి ఆయనకి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తని గుర్తించినటువంటి వ్యక్తిగా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి తర్వాత కార్యకర్తకు అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఆయన మాకందరికి కూడా గర్వకారణం. ఆయనతో పాటు మేము యువగళంలో కానీ మిగిలిన పార్టీ కార్యక్రమాల్లో కానీ మాకు కూడా ఈ ప్రభుత్వంలో అవకాశం కల్పిస్తున్నందుకు, ఆయనతో కలిసి తిరుగుతున్నందుకు మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని IT అలాగే విద్యాశాఖలో ప్రబలమైన మార్పులు తీసుకొచ్చి మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా మన విద్యాశాఖను కానీ ఈ రాష్ట్రం యొక్క పరిశ్రమలను కానీ అదేవిధంగా పరిపాలనా విధానాన్ని కానీ నిరూపిస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో TDP media coordinator Bolla Satish Babu, TDP వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, పెద్దాపురం నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు బోళ్ల వెంకటరమణ, రాజోలు ఏఎంసీ చైర్పర్సన్ కేతా వెంకటలక్ష్మి, గోపాలపురం నియోజకవర్గం పరిశీలకులు వీరవల్లి శ్రీనివాస్, గౌడ సాధికార సమితి కన్వీనర్ వీరమల్లు సూరిబాబు, దిండి సర్పంచ్ మధునూరి శ్రీనివాసరాజు, టీడీపీ నాయకులు చాగంటి స్వామి, ముప్పర్తి నాని, అడబాల యుగంధర్, మోకా పార్వతి, బందెల పద్మ, చెల్లంగి జాంబావతి, తాడి మోహన్ బాబు, వనమాలి మూలస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మంత్రి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు బోళ్ల వెంకటరమణ.
నేను పెద్దాపురం పరిశీలకులుగాను, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యనిర్వాహక కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ తరఫున రాజోలు నియోజకవర్గం. ఈ రోజు మరి యువగళ రథసారథి, జాతీయ ప్రధాన కార్యదర్శి, అట్లాగే IT and educational minister Shri Nara Lokesh గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. యువగళ రథసారథిగా 226 రోజుల్లో 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేసి రికార్డు సృష్టించినటువంటి మా యువ నాయకులు, భవిష్యత్తు నాయకులు, యువగళం పాదయాత్ర ద్వారా అధికారం అంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ రోజు అధికారంలో తీసుకురావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి శ్రీ nara lokesh గారు, అట్లాగే కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి ఈ రోజు క్షేమాన్ని అందిస్తున్నటువంటి ప్రదాత nara lokesh గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు ఎర్రల్ శ్రీనివాస్, నేను గోపాలపురం పరిశీలనగా పనిచేస్తున్నాను. ఇవాళ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. యువగళ ప్రదాత, యువగళ మొదలుపెట్టిన నుంచి అనేక సామాజిక వర్గాలతో మమేకమై వారి యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ ఇవాళ సక్సెస్ఫుల్గా 232 రోజులకి 3000 పైచిలకు కిలోమీటర్ల పాదయాత్ర చేసి కూటమి అధికారంలో రావడానికి ప్రధాన భూమిక నిర్వహించారు. కూటమిలోని మోడీ గారికి కూడా ప్రధాన అండగా నిలిచి మోడీతో కూడా ప్రధాన శభాష్ అనిపించుకున్న మా యువ నాయకులకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.